హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో మనం బ్యూటిఫుల్ ఇమిటేషన్ జ్యువెలరీ కలెక్షన్స్ని చూద్దామండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి, షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంది, రీసెల్లర్స్కి మంచి డిస్కౌంట్స్ ఉంటాయి, హ్యూజ్ వెరైటీస్ ఉన్నాయండి. అండ్ ఈ వీడియోకి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియో అప్డేట్స్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. Anvi-akki collections వారి ద్వారా చూస్తున్నాము. సెల్లర్ నేమ్ సీత గారు అండ్ she from Vijayawada అండి. ప్రీవియస్గా కూడా వీడియో ఇచ్చున్నాను. Genuine and trusted person. మీకు ఈ వీడియోలో చూస్తున్నవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అండి. అండ్ షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. రెగ్యులర్గా రీసెల్లింగ్ చేసుకునే వారికి, రెగ్యులర్ ఆర్డర్స్ ఇచ్చే వారికి ఏంటంటే మంచి డిస్కౌంట్స్ కూడా తను ఇస్తారట. అన్ని రకాల కలెక్షన్స్ ఉన్నాయి. బీడ్స్ ఉన్నాయి మనకి, normal collections, neck sets, earrings, bangles, వడ్డానాలు, ఇలా బోల్డ్ వెరైటీస్ ఉన్నాయండి. ఈ వీడియోలో కూడా మ్యాక్సిమం కలెక్షన్స్ని మీకు నేను యాడ్ చేశాను. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న nine double five three five three seven zero nine zero అనే నెంబర్ ద్వారా మీరు మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోవచ్చు. సో మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ ఇచ్చేసి మీరు ప్రీపేమెంట్ చేస్తే పంపిస్తారండి. షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుంది. టూ డేస్లో మీకు ట్రాకింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ సెట్ అండి. ఈ కాంబో అయితే చాలా బాగుందండి, చాలా సూపర్ ఉండింది. నేను కొంచెం కొంచెం చిన్న చిన్న షార్ట్ వీడియోస్ అనేది పెట్టానండి. అండ్ మీకు లెందీ వీడియోస్ కావాలంటే తన WhatsApp గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. తన గ్రూప్లో మీకు ఎప్పటికప్పుడు న్యూ అప్డేట్స్ అనేది ఇస్తారండి. సో మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి, రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయండి. చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ కదా సీజెడ్లో. అండ్ చాలా బిగ్ బూటాస్ అండి. సిక్స్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఈ సెట్ మనకు పెట్టుకుంటే బాగుంటుందండి, చూడడానికి సింపుల్గా ఉంటుంది కానీ అది పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. అండ్ ఫోర్టీన్ నైంటీ రూపీస్లో ఇది మనకి ఇలా చంద్రహారం స్టైల్ పెండెంట్ కూడా వచ్చింది. ఇయర్ రింగ్స్ కూడా బాగున్నాయండి. ఇదైతే చాలా బాగుంది, గోల్డ్ గోల్డ్ లాగే ఉంది మనకి fourteen hundred and ninety five రూపీస్లో. ట్వెల్వ్ ఫిఫ్టీలో మనకి chandbali style pendant, three by fourth హారం అండి. బ్యాంగిల్స్ అన్నీ మీకు టూ ఫోర్ నుంచి కూడా అన్ని సైజెస్ ఉంటాయి. సో మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా మీరు సీతా గారికి వాట్సాప్ చేస్తే చెప్తారండి. సో తన దగ్గర చాలామంది రీసెల్లర్స్ ఉన్నారట, అన్నీ కూడా మీకు రీసెల్లర్స్కి మంచి డిస్కౌంట్ కూడా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బిగ్ హారం అండి. అలాంటి హారాలు మనకి బయట త్రీ ఫోర్ థౌజండ్ దాకా ఉంటాయి కదా. అండ్ మనకి డీప్ వర్క్ వచ్చినటువంటి వడ్డానం జస్ట్ అట్ నైన్ ట్వంటీ రూపీస్లో ఉంది. అండ్ మనకి ఇది కస్టమైజ్డ్ స్టైల్ రాణి హారం అనమాట. అండ్ ఇవైతే ఫుల్ ట్రెండింగ్ అండి, త్రీ ఫోర్ డబల్ నైన్లో. ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. అండ్ ఇది కూడా నక్షి వర్క్ వచ్చినటువంటి హారము ఎయిట్ ఫార్టీ నైన్, ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోగలిగేలాగుంది. అండ్ ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ అండి నైన్ ఫిఫ్టీ రూపీస్లో. సైజెస్ అన్నీ ఉంటాయి. సో మీకు ఏ సైజ్ కావాలనేది మీరు స్పెసిఫై చేస్తే ఆ సైజుని మీకు డిస్పాచ్ చేపిస్తారు. ఫిఫ్టీన్ ఫిఫ్టీ నక్షి వర్క్ తోటి ఉందండి.
సో ఇది పర్ల్ తోటి వచ్చింది. చాలా ట్రెండీగా, స్టైలిష్గా, ఎవర్ గ్రీన్ ఉంటుంది అది. ఒకసారి కొనుక్కుంటే లైఫ్ లాంగ్ వాడచ్చు అనమాట. ఇందాక చూసాం కదా పర్ల్లో, అది అన్ని ఏజ్ల వాళ్ళు కూడా వాడుకోవచ్చు. సో బ్యాంగిల్స్ మీకు నైన్ ఫిఫ్టీలో ఉంది. అలా ఎవ్రీడే మీకు చాలా వీడియోస్ అనేది వస్తూ ఉంటాయండి. తన గ్రూప్లో జాయిన్ అయిపోతే అప్డేట్స్ మీరు చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు, లేదు అంటే రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు. వీడియోకి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయొచ్చు, సీతా గారితో వెరిఫై చేసుకోవచ్చు అండి. సో ప్రీవియస్ వీడియోలో కూడా తను మంచి మంచి వెరైటీస్ని పెట్టారు. ఎప్పటికప్పుడు ఏంటంటే తను డైరెక్ట్గా మనకి మ్యానుఫ్యాక్చరర్స్తో టైఅప్ అయి ఉంటారండి. సో వాళ్ళతోటి మీకు సెండ్ చేపిస్తారు కాబట్టి ప్రైజెస్ అనేది ఇంత రీజనబుల్ ఉంటాయి. సో నచ్చిన వాటిని మీరు ఇవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చండి. ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చాక తప్పనిసరిగా అన్బాక్సింగ్, ఓపెనింగ్ వీడియో అనేది చేసుకోవాలండి. సో that మనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ఏదైనా డ్యామేజ్ అయినా కూడా మనం దాన్ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఉంటుంది. మంచి క్వాలిటీతో ఉండే నగలే. బై ఛాన్స్ మనకి ట్రాన్స్పోర్టేషన్లో, కొరియర్లో ఏదైనా ప్రాబ్లం అయినా అన్బాక్సింగ్, ఓపెనింగ్ వీడియో అనేది కట్స్ పాసెస్ లేకుండా ఉంటే ఆ వీడియో రెఫరెన్స్ ద్వారా దాన్ని మనం మార్చుకోవచ్చు, ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కొంచెం designer kind of jewellery. And eleven ninety nine free shipping. వడానం మనకి షిప్పింగ్కే వన్ సెవెంటీ రూపీస్ అలా పడుతుందండి. సో ఇది వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఫైవ్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో బ్యూటిఫుల్ ఆర్టికల్ అండి. లెవెన్ సెవెంటీ ఫైవ్ రూపీస్లో ఇది కూడా చాలా అందంగా ఉంది కదా. సో ఫైవ్ నైంటీలో మనకి మంచి హార్ట్ షేప్ వచ్చింది స్టోన్ వర్క్ తోటి. Thirteen twenty free shipping and eleven ninety nine free షిప్పింగ్లో వడ్డానం మళ్ళీ ట్రెండీగా ఉందండి. సూపర్ ఉంది ఆర్టికల్ అయితే. టూ వన్ సెవెన్ ఫైవ్ నక్షీలో కంప్లీట్గా పాలిషింగ్ కూడా నక్షీ వర్క్స్కి కొంచెం డిఫరెంట్గా వస్తుంది. సేమ్ టు సేమ్ గోల్డ్ లాగా ఉంటుంది. సో సీత గారికి సంబంధించిన WhatsApp group లింక్స్ అవన్నీ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. సో గ్రూప్లో జాయిన్ అయ్యేసి మీరు అప్డేట్స్ని చెక్ చేసుకోవచ్చు అండ్ రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు. ఇది కూడా ట్రెండీ మోడల్ అండి. సింపుల్గా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు పెట్టుకోవచ్చు. అండ్ తన సోషల్ మీడియా లింక్స్ అవన్నీ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో. సీజెడ్లో వచ్చింది ఇది మనకి జీజే పాలిష్. అండ్ ఇది కూడా పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుందండి. చూడ్డానికి సింపుల్గా ఉన్నా పెట్టుకుంటే అందంగా ఉంటుంది. సిక్స్ నైంటీలో ఉంది ఇది కూడా మీకు. సో చెంపస్వరాలు మనకి త్రీ లేయర్స్లో ఉంది. Seven ninety nine beautiful one అండి. ఎయిట్ నైంటీ నైన్లో ఉంది. సో మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న nine double five three five three seven zero nine zero అనే నెంబర్ ద్వారా మీ ఆర్డర్స్ని మీరు ప్లేస్ చేసేసుకోవచ్చు. వీడియోకి సంబంధించి మీకు ఏదైనా డౌట్ ఉంటే వాట్సాప్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న తన గ్రూపుల్లో జాయిన్ అయ్యి రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు. మంచి డిస్కౌంట్స్ ఉంటాయి మీకు. Thank you for watching. Happy shopping.